Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్. ఈరోజు రెసిపీ ఏంటి అంటే కాల్చిన Chicken gravy curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని సాజీరా, లవంగా, ఇలాచీ వేసేసుకోవాలి. కాసేపు అయ్యాక ఆనియన్ కూడా వేసి కలుపుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసి మూత పెట్టేసి కాసేపు అలా ఉండనివ్వాలి. ఉల్లిగడ్డ అంతా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు ఒకసారి ఇలా కలిపేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసేసిన తర్వాత కొంచెం పచ్చివాసన వెళ్ళే వరకు కలుపుకొని మూత పెట్టేసుకొని అలా ఉంచుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు కాల్చిన చికెన్ వేసేసుకోవాలి కడిగి. యాక్చువల్గా కాల్చిన చికెన్ కడగకుండా వండుకుంటేనే బాగుంటుంది అంటారు, అది నిజమే. కాకపోతే కొంచెం నాకు ఏదో సాటిస్ఫై కోసం నేను ఒక వన్ టైం వాష్ చేశాను, అలా చేయకూడదు యాక్చువల్గా. ఈ చికెన్లో కొద్దిగా మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసేసి కలుపుకొని మూత పెట్టేసుకొని కాసేపు అయిన తర్వాత ఒక 2 టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు కూడా వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక 5 to 8 minutes అట్లా సిమ్లో పెట్టేసుకున్న తర్వాత చికెన్లో టమాటాతో ఉన్న గ్రేవీ అంతా బయటకు వచ్చేస్తుంది. దాని తర్వాత నేను ఒక 4 స్పూన్స్ కారం వేసుకున్నాను. 4 స్పూన్స్ కారం కాబట్టి 2 స్పూన్స్ సాల్ట్ వేసేసుకున్నాను. వేసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes అట్లా సిమ్లో పెట్టేసుకోవాలి. బాగా ఉడికిపోయిన తర్వాత కొంచెం గ్రేవీ లాగా వచ్చేస్తుంది అనమాట. యాక్చువల్గా ఇలా టేస్ట్ బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళకి గ్రేవీ గ్రేవీ కావాలంటారు కాబట్టి నేను కొన్ని వాటర్ పోసుకున్నాను. మీకు గ్రేవీ అవసరం లేదంటే ఇలా ఉంచేసుకోవచ్చు. వాటర్ పోసుకొని కలుపుకొని కాసేపు ఒక 5 మినిట్స్ సిమ్లో ఉడకనివ్వాలి. తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా, ఇంట్లో చేసుకున్న న్యాచురల్ పౌడర్ వేసాను నేను, ఇది బయట నుంచి చికెన్ మసాలా అలా తేకుండా. కలిపేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచేసుకొని ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇందులో ఎంతమందికి కాల్చిన చికెన్ అంటే ఇష్టం? చికెన్ ఎన్ని వెరైటీస్ అయినా చేసుకొని తినవచ్చు. ఆబ్వియస్లీ చికెన్ అందరికీ ఇష్టం ఉంటుంది. That's all for today's video. See you in next video. Bye bye. And if you like my videos, please subscribe to my channel. Thank you.